ఉన్నాం. సరే, ప్రస్తావంశంలో మనకి భాద్రపద బహుళ తదియ రోజున ఉండ్రాళ్ల తద్ది అనేటువంటి ఒక నోము ఉన్నది. ఉండ్రాళ్ల తద్ది వివాహమైనటువంటి స్త్రీలు పరమ పవిత్రంగా వారి యొక్క సంతాన ఉన్నతి కొరకు, దీర్ఘ సౌమంగళ్యం కొరకు, ఇంటిలో సిరి సంపదల కొరకు, అన్యోన్య దాంపత్య జీవనం కొరకు, కుటుంబంలో అందరితో కూడా అనుకూలవంతమైన సుహృద్భావన ఉండేట్టుగా ఆ గౌరీదేవిని పూజించే వ్రతమే ఉండ్రాళ్ల తద్ది. భాద్రపద మాసంలో పౌర్ణమి తర్వాత మూడవ రోజు పాడ్యమి, విధియ, తదియ మూడవ రోజున మనకి ఉండ్రాళ్ల తద్ది వస్తుంది. అమ్మవారికి సమర్పించేటువంటి ఉండ్రాళ్ళని అంటే చప్పిడి ఉండ్రాళ్ళని తదియ రోజు సమర్పిస్తాం కాబట్టి ఉండ్రాళ్ల తద్ది అంటే ఉండ్రాళ్ల తదియ అన్న దాని అర్థం. భాద్రపద మాసంలో కొడుక్కి ఉండ్రాళ్ళు పెట్టారు కదా, మరి తల్లి రుచి చూడడానికేమో తనకు కూడా చేయించుకునేటువంటి వ్రతంగా ఉండ్రాళ్ల తద్ది వ్రతం గౌరీదేవి ప్రీతి కొరకు చేస్తూ ఉంటారు భాద్రపద మాసంలో బహుళ తదియ. మరి.